Hello beautiful people, welcome to my YouTube channel Prakruthi Vibes. Today నేనేం చెప్తున్నానంటే ఒక motivation అన్న చెప్పాలనుకుంటున్నాను. ఒక టాపిక్ తీసుకున్నాను, అదేంటంటే కష్టపడితే గాడిద అవుతావు, తెలివిగా పనిచేస్తే విజయం నీదే. అసలు ఎలా, ఏంటి ఇది, ఎలా మనకు వర్కౌట్ అవుతుంది మన లైఫ్లో అని చెప్పేది నేను మీకు ఒక ఎగ్జాంపుల్స్తో మీకు చెప్తాను. మనం చిన్నప్పటి నుంచి చెప్తూనే ఉంటారు మన పెద్దవాళ్ళు కానీ ఎవరో కన్నా, చాలా చోట్ల మనం వింటూనే ఉన్నాం, కష్టపడు, ఎప్పుడో ఒకరోజు విజయం నీకే అని చెప్పి చెప్తూనే ఉంటారు. కానీ నిజంగా మనం చూస్తే ఏమవుతుంది, రోజు పొద్దున్నే లేస్తాము, చాలామందిని చూస్తూనే ఉంటాము, రైతు అని, కూలీలని, బస్సు డ్రైవర్ని, వాళ్ళందరూ ఏమన్నా సక్సెస్ అయ్యారా? వాళ్ళు ఏ పొద్దు కష్టపడుతూనే ఉంటారు, కానీ వాళ్ళకి సక్సెస్ అనేదే రాలేదు. మనం ఎప్పుడైతే వాళ్ళు ఎవరైతే పెద్దవాళ్ళు చెప్పారో మనకు అది ఈ దీనికి అనేది సెట్ అవ్వలేదు ఈ మోరల్ వాల్యూకి. కష్టపడటం అనేది ఒక అద్భుతమైనదే, కానీ కేవలం కష్టంతోనే మనకు విజయం రాదు. కష్టాన్ని సరైన దిశలో మనం తీసుకెళ్తేనే మనకి ఒక ఫలితం అనేది ఉంటుంది. సో టుడే నేను ఏమని చెప్పాలనుకుంటున్నాను అంటే అసలు కొన్ని examples, hard work versus smart work అని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం ఏంటి, ఒక గాడిద రోజంతా నిద్ర లేకుండా పనిచేస్తుంది, ఎన్నో బరువులు మోస్తుంది. మా యజమాని ఎలా చెబితే, ఓనర్ ఎలా చెప్తే అలానే వింటూ రోజంతా అది బరువులు మోస్తూనే ఉంటుంది. కానీ బరువు మోస్తూ ఉంటుంది, దాని కాళ్ళు మట్టిలో మునిగిపోయేలా కష్టపడుతూ ఉంటుంది. కానీ చివరికి దానికి ఇచ్చేది ఏంటిది, ఒక కొద్దిగా గడ్డి, కొంచెం నీరే ఆ ఓనర్ అనేవాడు ఇస్తాడు. అదే ఎగ్జాంపుల్ మనం ఒక సింహం తీసుకుంటే రోజులో అది కొన్ని నిమిషాలే వేటాడుతుంది, కానీ దానికి కావాల్సిందంతా తిండి, గౌరవం, స్వేచ్ఛ అన్నీ దొరుకుతున్నాయి ఆ కొద్ది నిమిషాల్లోనే. అంటే ఇక్కడ ఏంటి మోరల్ వాల్యూ, కష్టపడడంలో తప్పు లేదు, కానీ మన బలహీనం, మన దిశ లేకుండా కష్టపడితే ఫలితం ఏమీ ఉండదు. మీరు గాడిదలా పరిగెత్తకండి, సింహంలా దిశగా అడుగులు వేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు అసలు మనం ఎలా సక్సెస్ అవ్వాలి, ఒక స్మార్ట్ వర్క్గా ఎలా మనం సక్సెస్ అవ్వాలంటే కొన్ని చెప్తాను. స్మార్ట్ వర్క్ అంటే ఫస్ట్ మనకు ఒక క్లియర్ గోల్ ఉండాలి, అసలు మనం ఏం చేయాలి, ఒక స్ట్రాటజీ మెయింటైన్ చేయాలి, ఒక ప్లానింగ్ అనేది మనం ఎప్పుడు మెయింటైన్ చేస్తూ ఉండాలి, ఒక కన్సిస్టెన్సీ ఉండాలి. ఒక వ్యక్తి 12 గంటలు పనిచేసి విజయవంతం కాకపోవచ్చు, ఇంకొకరు 4 గంటలు పనిచేసి లక్ష్యాన్ని చేరుకోవచ్చు. ఎందుకంటే అతనికి దారి తెలిసింది, ఇతను దిశ. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే స్కూల్లో ఇద్దరు ఫ్రెండ్స్ని తీసుకున్నాం అనుకో, అతను ఎప్పుడు 10 గంటల వర్క్ ఏంటి చదువుతూనే ఉంటాడు. కానీ ఆ 10 గంటలు చదివినవాడు కంటే ఒక 4 గంటలే చదువుతాడు అతను. ఏంటి ఏంటి 4 గంటలు అతను ఏం చేస్తున్నాడు, ఒక కాన్సెప్ట్ని అర్థం చేసుకుని ఆ కాన్సెప్ట్ని ఎలా రాస్తే ఎలా ఉంటే అని చెప్పేసి ఒక గుర్తు పెట్టుకుంటున్నాడు. కానీ ఈ 10 గంటల వాడేంటి అలా కాన్సెప్ట్ ఏంటి అని తెలుసుకోకుండా చదువుతూనే ఉంటాడు. సో అక్కడ కానీ చివరికి సక్సెస్ అయింది ఎవరు, 4 గంటలు చదివిన వాడే. సో ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ ఒక ఇప్పుడు మనకి నిజమైన ఒక స్ఫూర్తినిచ్చే వాళ్ళని తెలుసుకుందాం. మన ఇండియాలో ఎవరెవరు ఉన్నారని చెప్పేసి, వాళ్ళు ఎలా కష్టాన్ని తెలివిగా మార్చారో, ఇప్పుడు ఎలా విజయాన్ని సాధించారో మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఏపీజే అబ్దుల్ కలాం గారు ఉన్నారు ఒక ఎగ్జాంపుల్.
అతను ఎలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు? అసలు కనీసం అతనికి కడుపు నిండా తినలేని పరిస్థితి. పేపర్లు అమ్మే రోజు అతను. అంటే అతను పేపర్లు అతను చిన్నప్పటి నుంచి అతను పేపర్లు అమ్మే బాల్యం నుండి వచ్చాడు. కానీ అబ్దుల్ కలాం గారు ఏంటి, అతని కలలు ఎలాంటి కలలు ఉండేవాళ్ళు? చాలా హైలో ఉండేవి. ఎప్పుడు కలలు కనడం మానలేదు. అతను స్కూల్ నుంచి ఎప్పుడు ఎప్పుడు అతను శ్రమ పడుతూనే ఉంటాడు. పుస్తకాల మీద ప్రేమ చూయిస్తాడు. విజ్ఞానంపై నమ్మకం కలిగిస్తాడు. కానీ అతను ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యాడు. కానీ ప్రతిసారి ఫెయిల్యూర్ ఎదురైన ప్రతిసారి ముందుకు నడవడం మానలేదు. ఒకసారి అతను చేసిన పెద్ద విజయం ఏమంటే, ఒకసారి ఎస్ఎల్వి రాకెట్ లాంచ్ విఫలమైంది. కానీ ఆయన దానికి బాధ్యత తీసుకున్నారు. అదే రాకెట్ తర్వాత దేశానికి అంతరిక్షంలోకి తీసుకెళ్ళింది. అంటే ఇక్కడ ఇతని వల్ల మనం ఏమి నేర్చుకున్నాం? అతను ఒక కష్టం, ఒక గోల్, ఒక భవిష్యత్ అంటే ఫ్యూచర్ పైన ఒక దృష్టి పెట్టాడు అబ్దుల్ కలాం గారు. అంటే అతను ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నాడు? భారతదేశం గర్వపడే వ్యక్తిగా మారాడు. మనం రీసెంట్గా మనకి ఎంతోమందికి క్రికెట్లో విరాట్ కోహ్లీ అనే అతను గారు ఎంతో ఇష్టం చాలామందికి. అతనికి ఎంతోమంది ఫ్యాన్స్ ఉన్నారు అతనికి. సో అతన్నే మనం ఒక స్ఫూర్తిగా తీసుకుంటే, విరాట్ కోహ్లీ ఏం చేశాడు? స్టార్టింగ్లో జస్ట్ ఒక ప్లేయర్. కానీ అతను ఏం చేశాడు? ఆ విషయమే, నేను జస్ట్ ఒక ప్లేయర్ని, ఇలా నేను కష్టపడుతున్నా కానీ నాకు ఎలాంటిది రికగ్నైజేషన్ రావట్లేదని చెప్పి ఒకసారి ఆలోచించాడు. ఆలోచించి అతడు ఆ కష్టం ఒక్కటే సరిపోదు అని చెప్పి తన బాడీకి, మైండ్కి ఫిట్గా ఉంచితేనే ఆ కన్సిస్టెన్సీ వస్తుందని విషయం అర్థం చేసుకున్నాడు. సో అతను స్టార్ట్ చేశాడు, ఒక ప్లాన్ గీసుకున్నాడు, ఒక స్టార్ట్ చేశాడు. డైట్ కంట్రోల్ చేశాడు and help discipline and field discipline and intense workouts, ఇవన్నీ అతను కష్టపడ్డాడు. కానీ అతను బ్లైండ్లీగా వర్కౌట్ చేయలేదు. తన ఏదైతే ఎనర్జీ మీద ఫోకస్ చేసి తెలివిగా వాటిని డెవలప్ చేశాడు. తను ఏ విషయంలో ఎలా ఆడాలి, ఎదురు బౌలర్ని ఎలా చదవాలి, టీం పైన తన పైన నమ్మకం ఎలా పెంచుకోవాలో నేర్చుకున్నాడు. అంటే ఇక్కడ విరాట్ కోహ్లీ ద్వారా మనం ఏం నేర్చుకున్నాం? కష్టం, ఫోకస్, తెలివి. దానివల్ల అతను ఇప్పుడు అందరు చెప్పుకునేలా విరాట్ కోహ్లీ అంటే తెలియని వాళ్ళు లేరు. సో ఇప్పుడు మనం ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఎలాన్ మస్క్ ఉన్నాడు. అతను ఏంటి? అతడు ఎప్పుడు ప్రతి వారానికి 100 గంటల పైన పనిచేస్తూనే ఉంటాడు. కానీ అతనికి మైండ్ లేక, తెలివి లేక కాదు. అతని గోల్ ఏంటంటే ఒక మనిషి భవిష్యత్తును మార్చాలి. దానికి టెక్నాలజీ ఉపయోగిస్తాడు. మనం ఒక ఫంక్షన్కి ఏం చేస్తాము? 10 మంది మ్యాన్ పవర్ని పెడతాం. కానీ అతను ఏం చేస్తాడు? ఒక సిస్టమ్ని డిజైన్ చేసి ఒక క్లిక్తో 10 పనుల్ని చేయించేస్తాడు. అతను ఎప్పుడు ఫెయిల్యూర్కి భయపడలేదు. అతనికి కావాల్సింది ఏంటి? టెక్నాలజీ లేకపోతే కొత్తగా క్రియేట్ చేస్తాడు. కానీ మనం ఏం చేస్తాం? మ్యాన్ పవర్తో యూజ్ చేస్తాం. అతను టెక్నాలజీని పెట్టి 10 మందిని పని చేసేలా చేయించాడు ఒక క్లిక్తో. అంటే అక్కడ కష్టం లేదు కాదు, కానీ దానికి విలువ ఉంది. Tech plus vision plus dedication ఉంది.
సో మనం ఏంటి ఇప్పుడు ఫైనల్గా, కష్టం తప్పనిసరి, కానీ అది దారి లేకుండా అయితే అది వ్యర్థం. తెలివిగా కష్టపడితేనే అది ఫలిస్తుంది. ఇప్పుడు అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు కలలు చూడు, కానీ నిద్రలో కాదు, అవి నిన్ను నిద్రపోనివ్వకుండా ఉండాలి. కానీ ఇంకొక ఎగ్జాంపుల్ ఏం చెప్పా, కోహ్లీ చెప్పా. కోహ్లీ ఏం చెప్పారు? కోహ్లీ చెప్పిన practice makes perfect, only if you know what to perfect. Elon Musk గారు ఏం చెప్పారు? Time is limited, automate, innovate, elevate. మీరు ఇవన్నీ ఏంటంటే, ఇవన్నీ మీరు ఒక ఎగ్జాంపుల్స్ అవన్నీ ఒక నేను ఏవైతే చెప్పానో ఒకసారి ఆలోచించి నీ లైఫ్లో ఏం జరుగుతుంది, నీ లైఫ్లో ఎలాంటి స్టెప్ తీసుకుంటున్నావు, నీ లైఫ్లో ఎలా వెళ్తున్నావు, ఒక గాడిదలా పనిచేస్తున్నావా, ఒక సింహంలాగా మనము ఒక స్ట్రాటజీని యూజ్ చేస్తున్నామా, తెలివిగా మాట్లాడుతున్నామా, తెలివిగా ప్లాన్ చేసుకుంటున్నామా, అబ్దుల్ కలాం గారు లాగా, విరాట్ కోహ్లీ లాగా, ఎలాన్ మస్క్ ద్వారా ఎలా మనం చేస్తున్నాము, ఎప్పుడు ఆఫీస్కి వెళ్తున్నాం, అదే వర్క్ చేస్తున్నాం, శాలరీ తీసుకుంటున్నాం, అయిపోతుంది. ఎక్కడైనా ఏదైనా ఆటో డ్రైవ్ చేస్తున్నాం, ఏ పనులో అయినా నువ్వు గాడిదలా పనిచేస్తున్నావా, ఒక తెలివిగా నువ్వు తెలివిగా ఒక ప్లాన్ స్ట్రాటజీ ప్రకారం వెళ్తున్నావా అని చెప్పేసి ఈ రోజు నుంచి నీది నువ్వు ఆలోచించుకో. అసలు మన లైఫ్ ఏంటి, మనం ఎలా ఉన్నాం, మనం ఎక్కడున్నాము, మనం ఎక్కడికి వెళ్ళాలి, మనం గోల్ ఏంటి అని చెప్పేసి ఒక డెసిషన్ అనేది నీ మీద ఉంది. ఇప్పుడు ఒక డెసిషన్ ప్రకారం వెళ్ళి గాడిదలాగా పనిచేస్తావా, లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒక బిజినెస్ మ్యాన్ తీసుకున్నాము, ఒక స్ట్రీట్ వెండర్ తీసుకున్నాము. బిజినెస్ మ్యాన్ ఏంటి, అతడు తెలివిగా ప్లాన్ చేసి ఎన్నో బిజినెస్లు పెడతాడు. కానీ ఆ స్ట్రీట్ వెండర్ అక్కడే ఉంటాడు, అదే పని చేసుకుంటా. అతను రోజుకొక శాలరీ వస్తుంది, రోజుకొక మనీ వస్తుంది, ఆ మనీతోనే అతను వెళ్తాడు. కానీ బిజినెస్ మ్యాన్ ఏంటి, ఒక తెలివిగా అంబానీ ఎగ్జాంపుల్, అలానే డీమార్ట్, రిలయన్స్ ట్రెండ్స్ ఎన్ని లేవు. ఒక డీమార్ట్ ఒక ప్లేస్లోనే లేదు, ఎన్నో ప్లేసెస్లో ఉంది. కానీ పీపుల్ ఎలా అట్రాక్ట్ అవుతున్నారు? అంత డీమార్ట్ అన్ని ప్లేసెస్లో పెట్టడానికి ఆ బిజినెస్ మ్యాన్ తెలివి ఎంత, ఒక అతడు కష్టపడుతున్నాడా, కష్టపడట్లేదు, ఒక ప్లాన్ చేసుకున్నాడు. ఆ ప్లాన్ సైడు అతను కష్టం ఉంది కానీ ప్లాన్ ఎక్కువ ఉంది, స్ట్రాటజీస్ ఎక్కువ ఉన్నాయి. సో మనం కూడా లైఫ్లో ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్తే మనకి ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒక ప్లాన్ ప్రకారం వెళితే నువ్వు ఎప్పుడైనా సక్సెస్. ఎప్పుడే కాదు, నీ లైఫ్లో అనేది ఒక ప్లాన్ ప్రకారమే వెళ్ళాలి ఎప్పుడైనా. ఇప్పుడు ఏంటి, ఇవాళ మీరు ఎంత కష్టపడుతున్నారు అనేది ఇంపార్టెంట్ కాదు, దాన్ని ఎలా మలుస్తున్నారు, ఎలా ప్లాన్ చేస్తున్నారు, అదే నిజమైన విజయమా కాదు. కలాం గారు, కోహ్లీ, ఎలాన్ మస్క్ వాళ్ళంతా ఒక మార్గం చూపించారు మనకి, మనం ఎలా వెళ్ళాలి. వాళ్ళే ఇన్స్పిరేషన్ ఈ రోజుల్లో మనకి. అలాంటి ఇన్స్పిరేషన్ మనకుంటే మనం ఎలా ఏంటి, వాళ్ళే అంతలా ఉన్నారు. ఏమి లేని పేపర్ చదివి పేపర్ అమ్ముకొని తినటానికి తిండి లేని అబ్దుల్ కలాం గారే అంత ఇప్పుడు దేశాన్ని గర్వపడేలా చేశాడు. సో మనం చేయలేమా? మనం ఒక స్టెప్ వేయాలి. కాకపోతే మనం ఏమంటే ఆలోచిస్తాము, ఓ మనకెందుకు, మనకు వస్తుందా రాదా ఏంటి అని చెప్పేసి. సో అలాంటి ఏమీ లేకుండా ఒకటి ఏంటంటే ఫస్ట్ ఒక స్టెప్ వేయి, నీకు వస్తుందో లేదో తర్వాత ఫస్ట్ స్టెప్ వేసి ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళు. అదే నువ్వు సక్సెస్ అవ్వచ్చు నీ స్టెప్పే. నువ్వు బ్యాక్ ఎందుకు వెళ్తున్నావు? ఫస్ట్ స్టెప్ వేస్తేనే కదా మనకి ఏంటనేది అర్థమయ్యేది. అసలు మనం ఎలా స్మార్ట్గా వెళ్ళాలి? ఫస్ట్ క్లియర్ గోల్స్ పెట్టుకో, ఎప్పుడైనా టైం వేస్టేజ్ చేయకు. Learn from other mistakes. If నువ్వు ఏదైనా ఆ మిస్టేక్స్ చేసావనుకో, వాళ్ళ దగ్గర వాళ్ళు ఏదైనా మిస్టేక్స్ చేశారు కానీ వాళ్ళ దగ్గర నుంచి నువ్వు లెర్న్ చెయ్యి ఫ్రమ్ అదర్ మిస్టేక్స్. నువ్వు ఏదైనా టూల్స్ యూజ్ చేయి, టెక్నాలజీ కానీ, నోట్స్ కానీ, ప్లానర్స్ కానీ. దాని తర్వాత ఏం చేయాలి? హార్డ్ వర్క్ చేయి. సో అలా ఈ రోజుల్లో కష్టపడడమే కాదు, ఎలా కష్టపడుతున్నావు, ఎందుకు కష్టపడుతున్నావో కూడా మనకి కొన్ని క్వశ్చన్స్ అనేవి ఉండాలి. అలా ఉండటం వల్లే నువ్వేంటంటే ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళగలవు. సో ఇది నేను చాలా గమనించింది, నా లైఫ్లో నేను గమనించింది, నేను చుట్టుప్రక్కల చూసిన దాంట్లో నేను గమనించింది ఇది గాయస్. మీరు కూడా ఏంటంటే ఎలా ఏంటి, ఎలా వెళ్ళాలి, లైఫ్ అంటే ఏంటి, అసలు నేను ఎందుకు కష్టపడుతున్నా ఇంతలా గాడిదలా, లేకపోతే నువ్వు నిజంగానే ఒక మంచి పొజిషన్లో ఉంటే ఓకే, లేదు ఒక గాడిదలా నువ్వు కష్టపడుతున్నావంటే దాన్ని ముందుకు తీసుకెళ్ళు, దానికి ఒక ప్లాన్ చెయ్యి. నేను చెప్పినట్టు ఆ 5 ప్లాన్స్ నువ్వు ఉపయోగించు. డెఫినెట్గా ఒక్కరోజు నీది అనేది సక్సెస్ నీ దగ్గరకు వస్తుంది. ఎప్పుడు ఒక గాడిదలా ఆలోచించు, ఎప్పుడు ఒక గాడిదలా పనిచేయకు. గాడిదకి తెలివి లేదనొచ్చు, కానీ గాడిద ఎప్పుడు బరువు మోస్తూనే ఉంటుంది. కానీ ఒక విరాట్ కోహ్లీలాగా, ఒక అబ్దుల్ కలాం గారిలాగా, ఒక ఎలాన్ మస్క్ లాగా, ఒక బిజినెస్ మ్యాన్ లాగా నువ్వు ఎప్పుడు ఒక ముందడు. ఈరోజు మీరు తీసుకోవాల్సింది గాడిదలా కాకుండా ఒక సింహంలా జీవించాలి, ఒక విరాట్ కోహ్లీలా జీవించాలి అని చెప్పేసి ఒక ప్లాన్ తీసుకొని నువ్వు ఒక డెసిషన్ తీసుకొని ముందుకు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి, షేర్ చేసి ఇంకొంతమందికి స్ఫూర్తినివ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks guys.